ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సినీ నిర్మాత bandla ganesh అరెస్ట్. సినీ నిర్మాత బండ్ల గణేష్కు జైలు శిక్ష. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒంగోలు న్యాయ విభాగం సినీ నటుడు నిర్మాత బండ్ల గణేష్కు ఏడాది పాటు జైలు శిక్ష పడింది. బాకీ చెల్లించే నిమిత్తం ఇచ్చిన చెక్కు చెల్లని కేసులో ఒంగోలు రెండో అదనపు మున్సిఫ్ మెజిస్ట్రేట్ పి భానుసాయి జైలు శిక్ష జరిమానా విధించారు. జట్టి వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి bandla ganesh తొంభై ఐదు లక్షలు చెల్లించాల్సి ఉండగా అందుకు సంబంధించిన నగదును చెక్కు రూపంలో ఇచ్చారు. వెంకటేశ్వర్లు ఆ చెక్కును నగదుగా మార్చుకునే నిమిత్తం బ్యాంకుకు తీసుకెళ్లగా ఖాతాలో నగదు లేకపోవడం అది కాస్త బౌన్స్ అయ్యింది. దీనిపై ఆయన న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించారు. కేసును విచారించిన మెజిస్ట్రేట్ నిందితుడిపై నేరం రుజువు కావడంతో ఏడాది పాటు జైలు శిక్ష, తొంభై ఐదు పాయింట్ పది లక్షల జరిమానా వేశారనమాట. జరిమానా జరిమానాలోని తొంభై ఐదు లక్షలను ఫిర్యాదుకి పరిహారంగా చెల్లించాలని తీర్పునిచ్చారు. ఈ తీర్పును అప్పీలు చేసుకునేందుకు కోర్టు నెల రోజులు గడువు కూడా ఇచ్చిందనమాట. సో ఏదేమైనా సంవత్సరం పాటు జైలు శిక్ష అయిన అనేది మాటలైతే కాదు. ఈ విధంగా అయితే బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పింది మనకి ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.